మీ ఇంట్లో మీ beeruva ఇలా పెట్టి చూడండి, డబ్బులు వస్తూనే ఉంటాయి. బీరువాలో ఈ వస్తువులు కూడా పెట్టండి, అంతే, ధనం నాలుగు వైపుల నుంచి దూసుకువచ్చి beeruva తలుపులు పట్టనంతగా ధనం అనేది బీరువాలతో నిండిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ వస్తువుల్ని కూడా మీ బీరువాలో పెట్టగానే లక్ష్మీదేవి చిరస్థాయిగా నివాసం చేస్తుంది మీ ఇంట్లోనే, మీ బీరువాలోనే అని చెప్పవచ్చు. ఇది ఒక పద్ధతిగా కాకుండా ఒక శక్తివంతమైన ధన ఆకర్షణ రహస్యం అని పండితులు అంటున్నారు. ఏమిటి, మీ ఇంట్లో డబ్బు నిలవటం లేదా? వస్తుంది కానీ మిగలటం లేదా? అయితే మీ ఇంట్లో beeruva స్థానం తప్పు లేదా బీరువాలో సరైన వస్తువు లేకపోవటమే కారణం కూడా కావచ్చు అని పండితులు అంటున్నారు. మన తాతల కాలం నుంచి beeruva అనేది కేవలం డబ్బు దాచే పెట్టె కాదు, అది లక్ష్మీదేవిని ఆహ్వానించే ఒక పీఠిక అనే చెప్పాలి. అందుకే ప్రతి ఇంట్లో ధనం ఉండాలంటే మొదటిది beeruva స్థానాన్ని సరిచేయాలి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంటే మొదట beeruva ఎక్కడ ఉండాలో మనం తెలుసుకోవాలి. beeruva అంటేనే ధనం నిలబెట్టే స్థలం కాబట్టి దాన్ని చక్కగా ఏ దిక్కులో పెడితే మనకి ఆ ప్రదేశం ధనశక్తికి అనుకూలమైన దిశగా పరిగణించబడుతుందో తెలుసుకోవాలి. అంతేకాదు, beeruva తలుపులు అన్నమాట తెరిచినప్పుడు ఏమిటంటే ఎటువైపు తెరుచుకుంటే డబ్బు ఇంట్లోకి ప్రవహించే మార్గం సాఫీగా మారుతుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటే మంచిది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, బీరువాలో పెట్టాల్సిన వస్తువులు, ఈ వస్తువులను మీరు బీరువాలో పెట్టగానే ఇవి శక్తివంతమైన ధనక్షేత్రంలా పనిచేస్తాయనే చెప్పవచ్చు. ఏమిటంటే ఇవి వస్తువులు పెట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీకి మార్గం చూపుతాయి. ఇది సంపదకు, శుద్ధికి, శుభతకు సూచకమనే చెప్పాలి వస్తువులు. అంతేకాకుండా ఇవి కుబేరుణ్ణి సంతోషపరుస్తాయి. ఈ వస్తువులు శుద్ధ వాతావరణాన్ని ఆహ్వానిస్తాయి. అంతేకాదు, ఈ వస్తువులు పెట్టడం వల్ల ఆధ్యాత్మిక ధనవర్షణానికి అంటే ధన వర్షానికి సంకేతమనే చెప్పాలి. అంతేకాదు, ఇది పెట్టడం వల్ల ఏమిటంటే దోషాలను తుడిచిపెడుతుంది, నెగిటివ్ శక్తిని బయటికి పంపుతుంది. ఈ వస్తువులను మీరు బీరువాలో పెట్టినప్పుడు మీరు అనుకోని మార్పులను మీ ఆర్థిక జీవితంలో చూస్తారు. ఒక్కసారి ఊహించండి, ఈరోజు మీ ఇంట్లో beeruva స్థానాన్ని మార్చారు, మార్చే స్థానాన్ని పెట్టారండి. ఇదివరకు రోజుల్లో మీరు బీరువాలో కొన్ని చిల్లర పైసలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు కట్టలికి కట్టలు నోట్ల శబ్దాలు మీ బీరువాలో నుంచి వినిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా మార్చడంతో లక్ష్మీదేవి ఆహ్వానించి సానుకూల శక్తులతో నిండిపోయి beeruva ఉంటుందనే చెప్పవచ్చు. అదే రోజు సాయంత్రం మీకు అనుకోని ఇన్కమ్ వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళే పని లేకుండా మీరు ఉన్న దగ్గరికే డబ్బు వచ్చి చేరుతుంది. అంతేకాదు, మీరు ఇదివరకు అప్పులు ఇచ్చి వసూలు చేసుకోవటంలో విసిగిపోయి ఉంటారు. వాళ్ళే మీకు పువ్వుల్లో పెట్టి మీ అప్పుల్ని తీర్చేస్తారు తీసుకొని వచ్చి. ఏమిటంటేనండి, రేపు ఉదయం లేచిన వెంటనే ఈ బీరువాని మార్పు చేసి చూడండి. beeruva ఎక్కడ పెట్టాలో ఏమిటో అన్నది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకోండి. అంతేకాకుండా వస్తువుల్ని కూడా ఈ వస్తువుల్ని బీరువాలో ఉంచండి చాలు. అప్పుడు మీరు చూస్తారు మీ ఇంట్లో లక్ష్మీదేవి సాక్షాత్ నివాసం ఉంటుంది అనే చెప్పాలి. ఆ విధంగా ధనం అనేది ప్రవహిస్తూనే ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఒక్క మార్పుతో ఇంట్లో నోట్ల రాసులు చేరటం మొదలవుతుందనే చెప్పవచ్చు. ఏమిటంటే ఇంట్లో ఎవరికైతే డబ్బు నిలబడటం లేదో, అలాగే ఎంత సంపాదించినా ఖర్చులైపోతున్నాయో అలాంటి వారికి ఇది మారిస్తే చాలు, మీ ఆర్థిక జీవితమే మారిపోతుంది అనే చెప్పవచ్చు. మనం దాచిన డబ్బును చూసి, నా స్థానం చూసి మన ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుందన్నమాట. ఏమిటంటే మనం దాచిపెడతాం కదండి డబ్బుని, దాని స్థానం వల్లనే మన ఆర్థిక పరిస్థితి అనేది ప్రభావితం చేస్తుంది. అంటే బీరువా అన్నమాట. మీరు ఎలా ఉంచుతున్నారు అనేది మీ ఇంట్లోకి డబ్బు ప్రవేశించే దిశను నిర్ణయిస్తుంది. చాలామందికి తెలియదు కానీ బీరువా కేవలం డబ్బు పెట్టుకునే మందిరం మాత్రమే కాదండి, అది శక్తుల్ని నిలిపే పూజా స్థలం లాంటిదనే చెప్పాలి. అందుకే దాన్ని సరైన చోట ఉంచితే ఇంట్లోకి ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ రకంగా చేసి చూడండి, అద్భుతాలనే పొందుతారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. అంటేనండి చాలామందికి తెలియదండి, బీరువాని ఇంట్లో ఏ స్థానంలో పెడితే బాగుంటుంది, డబ్బులు నిలుస్తాయన్నది. కొంతమంది పొరపాట్లు చేస్తూ పెట్టడం వల్ల వాళ్ళ ఇంట్లో డబ్బులు అనేవి అసలు నిలవటం లేదు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నిజంగా అండి, బీరువాని మనం కనుక వాస్తు ప్రకారం పెట్టుకున్నామే అనుకోండి, అద్భుతాలనే సృష్టించవచ్చు ఇంట్లో అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మనం బీరువా ఉత్తిది పెట్టేసి ఉంచకూడదండి ఎప్పుడే కానీ. అందులో ఏ వస్తువులు పెట్టుకుంటే మనకి ధనం అనేది విపరీతంగా వస్తుందో కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. సహజంగా ఏంటంటేనండి, మనకి వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బుని ఎక్కడైతే మనం పెట్టుకుంటామో అలాగే విలువైన వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం, బంగారాన్ని పెట్టుకుంటూ ఉంటాం, ముఖ్యమైన పత్రాల్ని కూడా ఈ అల్మార్ అనే దాంట్లో మనం పెట్టుకుంటూ ఉంటాం. ఏమిటంటేనండి, మన ఇంట్లో ఏ వస్తువైనా సరేనండి, బరువైనవి మనకి ఇంట్లో నైరుతి భాగంలో ఉండాలి అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఏమిటంటేనండి, మీకు అవకాశం ఉన్నంత వరకు మీ బీరువాని ఉత్తరముఖంగా పెడితే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. అంటే మీరు బీరువా ఓపెన్ చేస్తే, అంటే మీరు బీరువా వెనుక భాగం ఏమిటంటే దక్షిణం వైపుకు ఉండాలండి.
ముందు భాగం ఉత్తరం చూస్తూ ఉండాలి. మీకు ఇలా బీరువా పెట్టుకునే అవకాశం ఉన్నప్పుడు ఏ గదిలో అయినా సరేనండి, మీకు నైరుతి మూల బీరువా పెట్టుకోవటానికి కనుక ట్రై చేయండి. మ్యాక్సిమంగా ఏమిటంటే కబోర్డ్స్ ఉంటే కనుక అసలు ఏ బాధ లేదండి, అందులో పెట్టేసుకోవచ్చు మీరు విలువైన వస్తువుల్ని. కబోర్డ్ లేకుండా ఏ గదిలో అయినా ఖాళీ ఉంటేనండి మీరు నైరుతి మూల ఈ బీరువాని పెట్టేసుకోండి. మీకు విపరీతంగా ధనం రావాలి అని అనుకుంటారు కదండి ఎవరైనా సరే, మాకు విపరీతంగా ధనం రావాలండి అనే కదా అనుకునేది. అలాంటి వారు ఏం చేస్తారంటే, అలాగే ధనం ఇంట్లో నిలవడానికి కూడా అండి, ఆర్థిక అవసరాలకి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ డబ్బు అనేది మన ఇంట్లోకి రావాలి అనుకున్నప్పుడు మీరు బీరువాని నైరుతి మూలకి పెట్టేసుకోండి, ఏ సందేహం లేకుండా అని పండితులు అంటున్నారు. బీరువాని నైరుతి మూలకి పెట్టుకోండి. మీరు బీరువాను ఓపెన్ చేస్తే మీ ముఖం దక్షిణం వైపుకి ఉండాలి, బీరువా ఏమో ఉత్తరముఖంగా ఉంటుందన్నమాట. ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా పెట్టుకోండి అని పండితులు అంటున్నారు. ఇలా పెట్టుకోవటం వల్ల ఏమిటంటేనండి, మీకు ఖచ్చితంగా రావాల్సిన డబ్బులు అనేవి వస్తాయి. అంతేకాదండి, డబ్బులు కొంతమంది ఎంత సంపాదించి దాచుకుంటున్నా కూడా అసలు ఉండనే ఉండవనే చెప్పాలి. ఎప్పుడు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అదేమిటి ఇలా అవుతుంది అనుకుంటుంటారు కదండి. అలాంటి ఖర్చులు అనేవి కూడా తగ్గిపోతాయి. అంటే దూబరా ఖర్చులు అనేవి కూడా ఈ విధంగా పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. ధనం కూడా అండి ఎప్పుడు వస్తూనే ఉంటుందన్నమాట మీకు నాలుగు వైపుల నుంచి ఈ రకంగా పెట్టుకోవటం వల్ల అని పండితులు అంటున్నారు. అంటే ఖర్చులు కూడా అండి ఎప్పుడు నియంత్రణలో ఉంటాయనే చెప్పవచ్చు బీరువాని ఈ స్థానంలో పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. మీకు దక్షిణం వైపు పెట్టుకునే అవకాశం అయితే లేదు అనుకోండి, మీకు పడమర వైపు వెనుక భాగం ఉండాలి. అప్పుడు మీరు ఓపెన్ చేశారనుకోండి, మీరు పడమర వైపుకు చూస్తారు బీరువాని, అప్పుడు మీకు డబ్బులు వస్తాయి. ఇది ఎక్కడ ఉండాలంటేనండి, ఏ గదిలో పెట్టినా మీరు నైరుతిలోనే పెట్టాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మీకు ధనం అనేది కొంచెం ఖర్చులు అవుతున్నా కొద్దిగా ఉంటుందండి, మనశ్శాంతిగా అయితే ఉంటుంది ఈ విధంగా పెట్టుకోవటం వల్ల అనే చెప్పవచ్చు. అంటే మనం బీరువాని పడమర వైపు పెట్టాం అంటే తూర్పు వైపుకి పెట్టాం, ఈశాన్య మూలలో పెట్టాం, ఓపెన్ చేస్తాం. ఏంటంటేనండి ధనం నిలబడదు, ఎప్పుడు కూడా సమస్యలే ఉంటాయి, అప్పులనేవి పెరిగిపోతూ ఉంటాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా అనేక రకాలుగా ఆర్థిక సమస్యలు అనేవి చుట్టుముడతాయి అన్నమాట ఈ విధంగా పెట్టడం వల్ల అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. బీరువాని ఉత్తరం వైపుకు పెట్టాం అంటే ఒక కబోర్డు ఉందండి. అంటే మీరు కేవలం డబ్బు పెట్టుకునే బాక్స్ మాత్రం కబోర్డు మాత్రం పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. కానీ బీరువాని పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉత్తరం వైపు పెట్టకుండా ఉంటే ఉత్తమం అనే పండితులు అంటున్నారు. అంటే ఖాళీగా ఉన్న కబోర్డ్స్లో పెట్టి ధనాన్ని ఒక బాక్స్లో పెట్టి పెట్టుకుంటే ఇబ్బంది లేదు. అదే మీరు బీరువాని పెట్టి పెడితే కనుక మీకు నష్టాలనేవి జరిగి తీరుతాయి అని పండితులు అంటున్నారు. అంటే బీరువా రూపంలో ఉన్నదాన్ని మాత్రం పెట్టకూడదు. ఉత్తరం వైపు అంటే వాయువ్యం మూల మాత్రం అస్సలు పెట్టకండి బీరువాని అని పండితులు అంటున్నారు. మీకు ఆర్థిక సమస్యలు అనేవి విపరీతంగా వస్తాయనే చెప్పవచ్చు. మీరు రోజు ఎంత సంపాదించినా సరే మీ చేతిలో రూపాయి కూడా మిగలదు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా పెట్టడం వల్ల అంటే హారతి కర్పూరంలాగా ఆవిరైపోతూ ఉంటుంది మీ సంపాదన అనేది, ఎంత సంపాదించినా కూడా అని పండితులు చెప్తున్నారు. అదే కబోర్డు ఉండి మీరు అందులో పెట్టుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ బీరువా అనే దాన్ని మటుకు ఆ స్థానంలో అస్సలు పెట్టకండి. అలాగేనండి, బీరువాలో మనం లక్ష్మీ అమ్మవారిని ఆకర్షించడానికి ఏం వస్తువులు పెట్టాలి అన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిది వచ్చేసండి లక్ష్మీ గవ్వలు పెట్టుకోవాలండి. అలాగే గోమతి చక్రాల్ని కూడా పెట్టుకోవచ్చు. లక్ష్మీ గవ్వలు పెట్టుకోవచ్చు, గోమతి చక్రాల్ని పెట్టుకోవచ్చు. అలాగే తామర గింజల్ని కూడా పెట్టుకోవచ్చండి. మీ దగ్గర ఎక్కువ లేకపోయినా ఎన్ని ఉంటే అన్ని, కనీసం రెండైనా పెట్టుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. వీటిని ఎలా అంటేనండి, ఒక ఎర్రటి వస్త్రంలో కానీ పసుపు కలర్ వస్త్రంలో కానీ తెల్లటి క్లాత్ అన్న తీసుకొని అందులో కట్టుకొని చక్కగా ఈ మూటని మీ బీరువాలో పెట్టేసుకోండి. వీటితో పాటు ఏం చేస్తారు, పచ్చకర్పూరం కూడా తీసుకోండి. కొంచెం ఒక 50 గ్రాములు పచ్చకర్పూరం కొనుక్కుంటే చాలా మంచిదనే చెప్పవచ్చు. ఈ మూటలో కట్టేసి శుక్రవారం రోజండి లక్ష్మీదేవి ముందు పెట్టేసి మీరు పూజ చేసుకొని ధూపదీపాలన్నీ చూపించేసి నైవేద్యం పెట్టి చక్కగా ధూపాన్ని వేసిన తర్వాత మీరు బీరువాలో లాకర్లో కానీ ఎక్కడైనా సరే పెట్టేసుకోండి ఈ మూటని అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీకు నెలసరి టైంలలో ఇలాంటి వస్తువులు పెట్టినప్పుడు బీరువాని ముట్టుకోకుండా ఉంటేనే మంచిది అని కూడా పండితులు అంటున్నారు. మీరు వారం వారం అండి ప్రతి శుక్రవారం దీనికి సాంబ్రాణి పొగ చూపిస్తూ ఉండండి. ఒక మంచి సెంటు బాటిల్ని కూడా మీరు బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదని పండితులు అంటున్నారు. మంచి సుగంధ ద్రవ్యాలు ఉన్న మంచి పరిమళాలు వెదజల్లే వాసనలు గల వాటినండి మీరు బీరువాలో పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడైతే ఇంత అద్భుతమైన సువాసనలు వస్తుంటాయో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి, మనకి ఒక్కసారి అంటే ఒక్కసారి ఈ సంపాదనని అంటే ధనాన్ని సంపాదించటానికి అవకాశం ఏర్పడింది అనుకోండి, ఖచ్చితంగా కోటీశ్వరులమై తీరుతామనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలండి. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుంది. లక్ష్మీ అమ్మవారు కూడా ప్రకృతి రూపమే. కాబట్టి మనం ఒక నమ్మకంతో ఒక పద్ధతులన్నీ ఆచరిస్తూ ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, లక్ష్మీ కృప అనేది మనకి తప్పకుండా కలుగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అసలు మాకు బీరువా ఇలా పెట్టుకోవటానికి మాకు అవకాశమే లేదు, మా దగ్గర డబ్బు లేదు. కాకపోతే ఏమిటంటేనండి, మనకి పూర్వీకులు కొన్ని శాస్త్రాలు అనేవి పెట్టారు. దాంట్లో మనకి అనువుగా ఉన్నది మనం చేయగలిగినవి ఆ పద్ధతిలో ప్రకారం మనం వెళ్ళామే అనుకోండి, వారు చెప్పిన పద్ధతులు ఆచరించి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మనకి రిజల్ట్ అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి. ఏమిటంటే మాకు బీరువాలు లేవు కదండి, మరి మేమేం చేయాలి, చిన్న బాక్సులు ఉన్నాయి అంటే అవి కూడా ఇలాగే పెట్టుకోండి మీరు.
అని పండితులు అంటున్నారు. ఎప్పుడైనా సరేనండి మీరు దీపావళి టైంలో కానీ, లేదా హోలీ టైంలో కానీ, లేదా పౌర్ణమిలో అప్పుడు కన్నా కానండి అల్మార్ మీద చిన్న స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోవాలి. ఈ స్వస్తిక్ గుర్తు అనేదండి ఒకవేళ మీకు వేసుకున్నాక పాతగైనట్టు ఉంటే తుడిచేసి మళ్ళీ మంచి రోజు చూసి వేసుకోండి. అంతేకానండి బీరువాల మీద కొంతమంది రకరకాల స్టిక్కర్స్ అతికిస్తుంటారు, అలాంటివి అస్సలు అతికించకండి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇది మనకి ఒక ధనాగారం అనే చెప్పవచ్చు. ఒక అంటే లక్ష్మీదేవి కొలువుండే నివాసం కాబట్టి వీటి మీద రకరకాల బొమ్మల్ని అలాంటివి ఏవి కూడా అతికించకుండా ఉంటే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. మీరు బయట నుంచి ఎక్కడి నుంచి అయినా అండి డబ్బు తీసుకొచ్చుకున్నప్పుడు ఏటీఎం నుంచి అయినా కావచ్చు, లేదా బయట ఎవరి దగ్గర నుంచి అయినా కావచ్చు, తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే 1 కేజీ కల్లుప్పు తీసుకోండి, ఒక గాజు బౌల్లో పోసుకోండి, లేదా ఒక ఏదన్నా మట్టి పాత్రలో అయినా పోసేసుకోండి. దాని మీద ఏం చేస్తారంటే ఒక తెల్లటి కాగితం పెట్టేసేయండి. మీరు తెచ్చుకున్న డబ్బుల్ని ఏం చేస్తారంటే ఈ కల్లుప్పుని ఒక గాజు బౌల్లో కానీ ఒక మట్టి పాత్రలో కానీ వేసుకున్నాం కదండి, దాని మీద ఒక తెల్లటి పేపర్ వేసేసి తెచ్చుకున్న డబ్బుల్ని దాని మీద ఉంచి ఒక 2-3 నిమిషాలు ఉంచాలండి. తర్వాత ఏం చేస్తారంటే దాన్ని తీసి బీరువాలో పెట్టేసుకోండి ఆ డబ్బుని. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా అండి మీకు డబ్బు విషయంలో మంచి రోజు రోజుకి అభివృద్ధి అనేది కలుగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చాలామంది అండి ఏమిటంటే ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగం చేసేవారైతే నెలకు ఒకసారి జీతం వస్తుంది కదండి, జీతం రాగానే తీసుకొచ్చి ఈ విధంగా చేసేసుకోండి చక్కగా. అప్పుడు చూడండి మీకు మిరాకిల్సే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. అదే బిజినెస్ చేసేవారైతే ఆ బిజినెస్ డబ్బుని మీరు రోజు అలా తెచ్చి మీకు అలా పెట్టనించి ఈ విధంగా ఒక కల్లుప్పుని 1 కేజీ ఉప్పుని తీసుకొని ఒక గాజు బౌల్లో కానీ మట్టి పాత్రలో కానీ వేసి దాని మీద చక్కగా ఒక తెల్ల పేపర్ వేసేసి 2-3 నిమిషాలండి ఈ డబ్బుని పెట్టి దాని మీద ఉంచేసి తర్వాత తీసి బీరువాలో పెట్టుకోండి. అది ఎట్లా అవుతుందంటేనండి రోజు రోజుకి పదింతలు పెరుగుతూ పోతుంది. అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోతాయి. విపరీతంగా ధన రాబడి అనేది అయితే మీకు జరిగి తీరుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏంటంటేనండి కొంతమంది ఎన్ని చేస్తున్నా మాకు కలిసి రావట్లేదు అంటారు కదా, వారి వారి అంటే ఒక్కొక్క కొన్ని సమస్యల వల్ల వారికి కలిసి రాదు. కాకపోతే ఇలాంటివన్నీ చేసుకుంటూ వెళ్ళారే అనుకోండి, మీలో అంటే మీకు వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చు. అంత బాగా ఫలితం అయితే వచ్చి తీరుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ పద్ధతిని, ఈ నియమాల్ని అనుసరించి ఒకసారి ఇలా చేసి చూడండి, మీకే అద్భుతంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. మీకు ధనం అనేది చక్కగా ఇంట్లో నిలకడగా నిలబడుతుందనే చెప్పవచ్చు. అంతేకాదు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు.